హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు చూస్తున్న పీఠం వచ్చేసి చింతలపాలెం శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి పీఠం అనమాట. సో ఈ రోజైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. సో మీరైతే ఒకసారి టెంపుల్ అయితే విజిట్ చేయండి, చూడండి చలో. సో ఇదన్నమాట ఇదైతే ఓవరాల్గా టెంపుల్ అనేది ఇది ఇది వచ్చేసి జస్ట్ ఫ్రంట్ వ్యూ అనమాట. సో ఈ రోజు అయితే సింపుల్గా డెకరేషన్ అయితే ఇలా చేసామన్నమాట. ఒకసారి అటు చూపి డెకరేషన్. సో సో ఈరోజు అమ్మవారి దగ్గర పిల్లలకి అందరికీ బుక్స్, పెన్స్, ఇంకా స్వీట్స్ అన్ని ఇస్తున్నాం. సో పిల్లలందరూ అయితే వచ్చారనమాట టెంపుల్ దగ్గరికి. సో ఈరోజు అమ్మవారి అలంకారం మీరు చూస్తే చూడండి ఎంత అంగరంగ వైభవంగా ఉంది అమ్మవారు చక్కగా. తమ్ముడు జూమ్ చేద్దాం దగ్గరని. సో ఇక్కడైతే అమ్మవారు వాగ్దానం చెప్పేది వచ్చేసి ఏవే అనమాట. ఏమొచ్చేసి రాగుల రమణ అనమాట. సో ప్రతి ఆదివారం వచ్చేసి అమ్మవారి దగ్గర వాగ్దానం అయితే చెప్పబడును. ఎటువంటి రూపాయలు కానీ ఎటువంటి డబ్బులు కానీ అసలు ఏమీ తీసుకోము ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, టెంపుల్ స్పెషాలిటీ అంటే ఎవరైనా సరే అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారి చుట్టూ మూడు చుట్టూ తిరిగితే మీ మనసులో ఉన్న కోరికతో అమ్మవారి వాగ్దానం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఈ అమ్మవారు వచ్చేసి చాలా పవర్ఫుల్ అనమాట. ఈ యొక్క అమ్మవారి నేమ్ వచ్చేసి నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు అనమాట. సో ఒక్కసారి అయితే మీరైతే ఒకసారి పొట్ట ఇవన్నీ చూపిస్తారండి, ఒకసారి చూద్దాం మీరు.
పాలు పాయసాలతోని
సో ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఈ యొక్క పుట్టలోనే అమ్మవారి కొలువై ఉందంట. ఇక్కడ వేప చెట్టు కానీ తుమ్మ చెట్టు కానీ స్వయంగా ఈ యొక్క అమ్మవారు అనేది చెట్టులో కొలువై ఉందన్నమాట. సో సో ఇదంతా పుట్ట బ్యాక్ సైడ్ అనమాట. సో ఇది ఇది వచ్చేసి ఇట్లా ఇంకా ఇది పూర్తిగా అయితే కన్స్ట్రక్షన్ కాలేదండి. ఇది మొత్తం కన్స్ట్రక్షన్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ల్యాక్స్ అయితే మనీ అవుతుంది. ఎవరైనా ఈ యొక్క వీడియో చూసి ఎవరైనా డొ ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే కంపల్సరీ నేను ఒకైతే కింద అయితే ఒక నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను అనమాట. ఆ నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. కాల్ చేసి అలాగే ఒకేసారి డైరెక్ట్ టెంపుల్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు ఇక్కడ అమ్మవారు స్వయం గల అమ్మవారు, సత్యం గల అమ్మవారు అయితే మీ మనసుకి అనిపిస్తేనే అమ్మవారికి సాయం చేయండి. సో త్వరలో మీ ముందుకైతే వస్తాను అమ్మవారి హెల్ప్ కోసం. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇదన్నమాట ఓవరాల్గా టెంపుల్ అయితే ఈరోజు సింపుల్గా డెకరేషన్. సో మీ అందరికీ అదనమాట. సో ఇంకా పిల్లలకైతే గేమ్స్ అన్ని కండక్ట్ చేస్తాను, వీడియోస్ అన్ని మీకు యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను, చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఈ బ్లాగ్ అయితే ఇంతే friends. Thank you for watching my video.